ఈరోజు రాజోలు నియోజకవర్గం శాసనసభ్యులు గౌరవనీయులు వరప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో మా ఇరిగేషన్ శాఖకు సంబంధించినటువంటి అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా ఇరిగేషన్ ఈఎన్సి నరసింహమూర్తి గారు, ఇంకా సిఈలు, ఎస్ఈలు, ఉన్నత ఇరిగేషన్ అధికారులతో కలిసి ఈరోజు నేను మన ఏదైతే ఈ యొక్క రాజోలు నియోజకవర్గానికి సంబంధించి శంకరగుప్తం డ్రైన్ ముంపు సమస్యల మీద ఈరోజు పరిశీలించడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడే పరిశీలించడం మీదట అర్థమైంది, గతంలో ఒక బెంగాల్ దుఃఖదాయని, లేకపోతే బెజవాడ దుఃఖదాయని, అట్లానే శంకరగుప్తం కూడా ఒక దుఃఖదాయనిగా మారినటువంటి పరిస్థితి మనందరం కూడా చూస్తూ ఉన్నాం. గతంలో ఏదైతే ఈ యొక్క కేసనపల్లి సంబంధించినటువంటి పరిసర 20-27 గ్రామాలు ఒక వేసవి విడిది కేంద్రాలుగా, ఒక టూరిజం ప్రాంతాలుగా కలకల్లాడుతున్నటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా. కానీ దురదృష్టవశాత్తు ఈ శంకరగుప్తం డ్రైన్కి సంబంధించినటువంటి ఆ సముద్రపు పోటు నీరంతా కూడా మరి డ్రెడ్జింగ్ జరగకపోవడం వల్ల ఆ సముద్రపు ఉప్పు నీరంతా కూడా తోటల్లోకి, ఇళ్లల్లోకి వచ్చి మొత్తం కొబ్బరి చెట్లన్నీ కూడా మొత్తం చనిపోవడము, మొవ్వు వాలేసేయడం పరిస్థితి కళ్ళారా మనందరం కూడా చూసినటువంటి పరిస్థితి. ఈ ప్రాంతం అంతా కూడా పూర్తిగా కొబ్బరి మీదే కుటుంబాలన్నీ కూడా ఆధారపడినటువంటి స్థితిలో మరి గతంలో ఈ కేసనపల్లి ఏరియా నుంచే పెద్ద ఎత్తున ఎక్స్పోర్ట్ చేసే స్థాయి నుంచి ఈరోజు వాళ్లే కాయలు కొనుక్కునేటువంటి స్థితికి ఈరోజు వచ్చినటువంటి పరిస్థితి. ఇక్కడ పరిస్థితి స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి రావడం, అదేవిధంగా మేము కూడా వాళ్ళతో మాట్లాడిన తర్వాత ఈ సమస్యను పరిష్కరించాలనేటువంటి నిర్ణయం తీసుకోవడం, అదేవిధంగా శాసనసభ్యులు కూడా రైతు నాయకులతో కలిసి మరి మాతో కూడా 2 నెలల క్రితం మరి పాలకులు విచ్చేసి సమస్య మీద కష్టాలు మాకు చెప్పినటువంటి స్థితిలో దీని మీద కూడా ఒక ఎస్టిమేషన్స్ ఏదైతే ఈ యొక్క శంకరగుప్తంకు సంబంధించి 22.9 కిలోమీటర్లు పొడవు ఉంటే దానిలో మధ్యలో 8.5 నుంచి 16.5 కిలోమీటర్ల వరకు ఏదైతే డ్రెడ్జింగ్ జరగలేదో దాన్ని డ్రెడ్జింగ్ చేయడానికి 9.47 కోట్లు, 9.47 కోట్లకి ఎస్టిమేషను. అదేవిధంగా డ్రెడ్జింగ్ తర్వాత ఇరువైపులా కూడా బండ స్ట్రెంగ్తనింగ్ కోసం ఒక 6 కోట్ల రూపాయలు, మొత్తం 16 కోట్ల రూపాయల కోసం ఎస్టిమేషన్ వేసి ఆల్రెడీ ఏదైతే ఇక్కడ డిఈ నుంచి, ఎస్సీ నుంచి, సిఈ నుంచి, ఈఎన్సి నుంచి, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఫైనాన్స్కి ఈ నెల 15 రోజుల్లో కూడా ఫైల్ని నేనే క్లోజ్ మానిటరింగ్ చేసి పంపించడం జరిగింది. ఈరోజు ఆ నిధుల్ని మనం సద్వినియోగం చేసుకోవడానికి ఏ రకంగా ఇంకా ఏదైనా మార్పులు చేర్పులు చేయాలా, మనం ఇచ్చేటువంటి ప్రతి రూపాయి సద్వినియోగం అవుతుందో లేదో పరిశీలించాలనే ఉద్దేశంతో గౌరవ శాసనసభ్యులు, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి రైతు నాయకులతో కలిసి ఈవేళ మరి అడ్వైజర్ వెంకటేశ్వరరావు గారిని, అదేవిధంగా ఏఎన్సీ నరసింహమూర్తి గారిని, ఉన్నతాధికారులు, ఎందుకంటే ఈ సమస్య కొంచెం జటిలంగా ఉన్నటువంటి పరిస్థితి. గతంలో కూడా రెడ్జింగ్ కొంత చేశారు, కానీ సమస్య తీరలేదు. అంచేతే మనం సమస్యను పరిష్కారం చేయాలంటే అటువంటి రాష్ట్ర స్థాయి అనుభవం ఉన్నటువంటి ఎవరైతే ఇరిగేషన్ అధికారులు ఉన్నారో వాళ్ళను కూడా ఈ శివారున ఉన్నటువంటి గ్రామానికి కూడా తీసుకొచ్చామని అంటే ఈ కూటమి అంటే ఈ తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి ప్రభుత్వం అని అంటే ఆ రైతుల పట్ల, ఆ ప్రజల పట్ల, వాళ్ళ ఇబ్బందుల కష్టాల పట్ల ఏ రకంగా స్పందిస్తుందో ఇదే ఒక ఉదాహరణ. ఈరోజు ఒక పండుగ ఒక ఆదివారం అని కాకుండా అటువంటి ఉన్నతాధికారులందరినీ కూడా ఈ శివారు గ్రామానికి తీసుకొచ్చి ప్రత్యక్షంగా ఈ యొక్క రైతులు ఎదుర్కొనేటువంటి ఆ కష్టాలన్నీ కూడా చూడడం జరిగింది. ఖచ్చితంగా ఆ యొక్క ఎమ్మెల్యే గారి యొక్క సహకారంతో అదైతే రైతుల యొక్క అనుభవాలను కూడా తీసుకుని దీన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి ఈ యొక్క 16 కోట్ల రూపాయలు ఏదైతే ఇప్పుడు మనం నిధులు మంజూరు చేయడానికి ఫైనాన్స్ పంపించామో ఈ నిధులు సరిపోతాయా లేదంటే ఇంకా ఎడిషనల్గా ఏమన్నా అవసరం ఉంటుందా అనేది మనం కూడా మేము రీఎస్టిమేషన్ కూడా చేసుకుని, అదేవిధంగా డ్రెడ్జింగ్తో పాటు ఏదైతే ఇరువైపులా కూడా బండ్ ఏదైతే ఉందో అది కూడా ఆ శాండ్ కాబట్టి మళ్ళీ జారిపోతుంది కాబట్టి దాన్ని ఏ రకంగా బ్లాక్ సాయిల్ కానీ లేదంటే ఇంకా ఇతరత్ర ఏదైనా మెడ్జ్ చేయడం వల్ల ఏదైనా స్ట్రెంగ్త్ పెరుగుతుంది, ఇట్లా అన్నీ కూడా మేము ఈ యొక్క సమావేశం అనంతరం మళ్ళీ విజయవాడ వెళ్ళిన తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తోటి, ఎమ్మెల్యే గారితో, అదేవిధంగా ఇక్కడ రైతులతోటి కూడా ఒక రివ్యూ మీటింగ్ కూడా మా యొక్క విజయవాడ ఇరిగేషన్ ఆఫీస్లో కూడా తీసుకుని దీని మీద క్లియర్ కట్గా వెళ్ళి ఒక యాక్షన్ ప్లాన్ అంటే రేపు వచ్చే వర్షాకాలం లోపల ఈ పనులన్నీ కూడా ప్రారంభించి వన్ బై వన్ ఒక్కొక్కటి కూడా ఈ సమస్యను క్లియర్ చేయడానికి ఇరిగేషన్ శాఖ మంత్రిగా నేను కానీ, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి యొక్క వాళ్ళు ఇచ్చిన ఆదేశాల ప్రకారం పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేసుకుంటూ ఉన్నాం.